పాత నాణాలు కొంటాం, పాత నాణాలు కొంటాం, అది కూడా మీరు ఊహించినంత ధర చెల్లించి ఇలా దండోరా వేసి మరీ ఆహ్వానిస్తున్నాయి ఈ కామర్స్ వెబ్సైట్స్. ఇక డిబ్బీలు పగలాల్సిందే, అలమరాలు బూజు దులపాల్సిందే. ఇంటికి లాభాలైనా లొసుగులు కూడా ఉన్నాయా?
సరా, పాత సామాన్లంటే అంత చీప్, కానీ పాత నాణేలంటే లచ్చిందేవే. పాత కాయిన్స్ కు నిజంగానే లక్షల రూపాయలిస్తారా? అలా ఎందుకిస్తారు? ఈ వ్యవహారంలో ఏవైనా మోసాలు జరిగే అవకాశం ఉందా? ఇలాంటి ఎన్నో అనుమానాలు సహజంగా వస్తూ ఉంటాయి. పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించడం కొంతమందికి హాబీ, మరికొందరు జ్ఞాపకాల కోసం దాచుకుంటారు. కొందరైతే ఈ పాత నాణాలను దేశం నలుమూలల నుంచి సేకరిస్తారు. దీనికి ఎంత ఖర్చైనా కూడా వెనకాడరు. వీటితో అప్పుడప్పుడు ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం వీటికి డిమాండ్ పెరగడంతో కొందరు తమ దగ్గరున్న నాణాలను అమ్మేందుకు ఈ కామర్స్ వెబ్సైట్లను ఆశ్రయిస్తున్నారు. ఇందులో అమ్మేవారు నాణాలకు ఒక ధర నిర్ణయిస్తే కొనేవారు తమ కొనుగోలు ధరను చెప్తారు. అయితే ఇదంతా అందరికీ అందుబాటులో ఉండదు. ఎవరైతే ఆయా వెబ్సైట్లలో రిజిస్టర్ అవుతారో వారు మాత్రమే ఆ వివరాల్ని చూడగలరు. India Mart, Quikr, Earn Money, Coin Bazaar వంటి ఈ కామర్స్ సైట్లలో ఈ వ్యాపారం జోరుగా సాగుతోంది. దీని మీద ఆసక్తి ఉన్నవారు ముందుగా ఆయా వెబ్సైట్లలో అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత ఎవరికి వారే ఓల్డ్ కాయిన్స్, కరెన్సీ నోట్లు అమ్ముతున్నామో, కొంటున్నామో లేదా రెండూ చేస్తామో వివరాల్ని తెలియజేస్తూ రిజిస్టర్ అవ్వాలి. ఆ తర్వాత వారి వద్ద ఉన్న నాణాలను లేదా నోట్ల వివరాలను కోరుకుంటున్న విలువతో సహా తెలియచేయాలి. ఈ వ్యాపారం పేరుతో మోసం చేసే వారి సంఖ్య ఎక్కువే, మోసపోయిన వారి సంఖ్య చాలానే ఉంది. ఈ పురాతన నాణాల అమ్మకం, కొనుగోళ్లు కూడా బయ్యర్ సెల్లర్ల వ్యక్తిగత